Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
వైఎస్ఆర్ కడప జిల్లా కాశీనాయన మండల పరిధిలోని నాయనపల్లె రెండు వందల పదిహేడు నూట ఇరవై తొమ్మిది సర్వే నెంబర్లలో వందలాది ఎకరాలు చేతుల్లో ఉందని, దానిని ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకుని పేదలకు పంపిణీ చేయాలని ఈ విషయంపై వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ సభ్యులు పోలయ్య ఆధ్వర్యంలో సోమవారం తహసీల్దార్ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు హాజరై రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ మండలంలో వేలాది ఎకరాలు రాజకీయ నాయకులు భూ కబ్జాలు అక్రమంగా రాత్రులకు రాత్రులు భూమి చదును చేసుకుని దొంగ ట్రాన్స్ఫర్లు బిగించి దొంగ కరెంటు లైన్లు లాగించుకుని పేదల కడుపు కొట్టారని, ఇదంతా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ భూములను పేదలకు అప్పగించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి వి అన్వేష్, జిల్లా కమిటీ సభ్యులు పోలయ్య, వీరయ్య, సుదర్శన్ బాబు, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
పంచాలి స్థానిక పేదలకు భూములు ఇవ్వాలి, పేదలకు భూములు ఇవ్వాలి, పేదల భూములు ఇవ్వాలి, పేదల భూములు.
అంటాడు నాకు లేక పని చేయదు అది అంటాడు. సిస్టమ్ పని చేయలే, నాలుగు నుంచి తిరుగుతూనే ఉన్నాం మేము.
భూ పంపిణీ అమలు చేయాలి, కమిటీ ఏర్పాటు చేయాలి, భూ పంపిణీ అమలు చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం భూ పంపిణీ అమలు చేయాలి, భూ పంపిణీ అమలు చేయాలి, భూ పంపిణీ అమలు చేయాలి, భూ పంపిణీ అమలు చేయాలి, పేదలకు భూములు ఇవ్వాలి, స్థానిక పేదల భూములు ఇవ్వాలి, స్థానిక పేదల భూములు ఇవ్వాలి, భూ కబ్జాదారుల భూములను రద్దు చేయాలి, భూ కబ్జాదారుల భూములను స్వాధీనం చేసుకోవాలి, స్వాధీనం చేసుకోవాలి.
సిస్టమ్ పని చేయాలంటే సరిగా రాలేదు, బయటికి రావడం బయట ఆడ.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో కాశీనాయన మండలంలో పేదలకు భూ పంపిణీ చేయాలని, అన్యాక్రాంతమైనటువంటి భూములు తిరిగి పేదలకు ఇవ్వాలని, ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడున్న దళితుల్ని పేదల్ని ఎల్లగొట్టి అక్రమంగా దౌర్జన్యంగా ఆక్రమించుకున్న వారి చేతుల్లో నుంచి ప్రభుత్వం వెనక్కు తీసుకుని నిజమైన పేదలకు పంచాలన్న ఉద్దేశంతో ఈరోజు నిరా నిరాదీక్ష చేపట్టాం. అదేవిధంగా తరతరాలుగా అనేక మంది దళితులు పేదలు సాగు చేసుకుంటున్నారు. ఇప్పటికీ వాళ్ళకి పట్టాలు ఇవ్వలేదు, పాస్ పుస్తకాలు ఇవ్వలేదు, ఆన్లైన్ లెక్కించలేదు. కానీ అధికారులు ఏమాత్రం పట్టించుకోవట్లేదు. అంతేకాకుండా ఈ కాశీనాయన చుట్టూ తెలుగు గంగ ఇవంతా అభివృద్ధి అయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళకు ఒక సెంటు భూమి లేదు. హైదరాబాద్ నుంచి, వరంగల్ నుంచి, బెంగళూరు నుంచి, బాంబే నుంచి పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు పెట్టుబడిదారులు, రాజకీయ నాయకులు, పలుకుబడి కలిగిన వాళ్ళు గత వైసీపీలోనూ ఈ ఈ ప్రభుత్వంలోనూ వందల ఎకరాలు ఆక్రమించుకొని పేదల మీద దాడులు చేస్తున్నారు, తిరగబడిన వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ప్రభుత్వ అధికారులు అటువంటి వాళ్ళతో లాలూచిపడి పేదల మీద దౌర్జన్యం చేస్తున్నారు. మా సంఘం కోసం, పేదల కోసం పోరాడుతున్నటువంటి మా సంఘం నాయకుల మీద, పొల్లయ్య లాంటి వాళ్ళ మీద రౌడీ కేసులు దౌర్జన్యంగా పెడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైంది, ఖండిస్తున్నాం. అందుకోసమే ప్రభుత్వం ఇప్పటికైనా ఈ మండలంలో పేదలు సాగు చేసుకున్న భూములకి హక్కులు కల్పించాలి, పాస్ పుస్తకాలు ఇవ్వాలి, ఆన్లైన్ లెక్కించాలి. రెండవ డిమాండు, ఈ మండలంలో సుమారుగా ఐదు నుంచి ఆరు వేల ఎకరాలు ఈ ప్రాంతం కాని వాళ్ళు, పెత్తందారులు, రాజకీయ నాయకులు అక్రమంగా దౌర్జన్యంగా ఆక్రమించుకున్నారు. ప్రభుత్వ చట్టం ప్రకారంగా నైన్ బై సెవెంటీ సెవెన్ చట్టం ప్రకారంగా ప్రభుత్వ భూములను ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు సాగు చేయడానికి లేదు, ప్రభుత్వ ఉద్యోగులు సాగు చేయడానికి లేదు, వ్యాపారస్తులు సాగు చేయడానికి లేదు. కానీ నైన్ బార్ సెవెంటీ సెవెన్ చట్టాన్ని ఉల్లంఘించి బయట నుంచి వచ్చిన వాళ్ళు భూములు ఆక్రమించుకుంటుంటే ఈ అధికారులు గుడ్లప్పుకొని చూస్తున్నారు, ఆ రాజకీయ నాయకులతో కుమ్మక్కవుతున్నారు, వాళ్ళతో డబ్బులు తీసుకుంటున్నారు, పేదలకు ద్రోహం చేస్తున్నారు. అందుకోసమే రెండు వేల ఏడు నుంచి ఈ ప్రాంతంలో వ్యవసాయ కార్మిక సంఘం పోరాటం చేస్తుంది. భూ పంపిణీ కోసం ఉద్యమిస్తున్నాం. అనేక మంది కేసులు పెట్టారు, ఇప్పటికే కేసుల చుట్టూ తిరుగుతున్నాం, కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం. అయినా ప్రభుత్వం పేదలకు హక్కులు కల్పించలేదు. మేము అడుగుతున్నాం, ఎందుకు మీరు పేదల పట్ల ఇంత నిష్పక్షపాతంగా ఉన్నారు? ఎందుకు పేదలకు ఇంత ద్రోహం చేస్తున్నారు? మీరు రాజకీయ నాయకులతోనా అక్రమంగా దౌర్జన్యంగా ఆక్రమించుకున్న వాళ్ళతో ఏమైనా లాలూచిపడి మీరు డబ్బులు తీసుకున్నారా? అందుకోసమే చట్టం ఏం చెప్తుంది? మూడు సంవత్సరాలు పేదల సాగులో ఉంటే వాళ్ళకి అన్ని హక్కులు కల్పించాలని చట్టం చెప్తుంటే ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళ నుంచి పేదలు సాగు చేసుకున్నా మీరు ఎందుకు హక్కులు కల్పించట్లేదు? అదేవిధంగా ప్రతి గ్రామంలో దౌర్జన్యంగా ఆక్రమించుకుంటే మీరు కళ్ళు కనపడట్లేదా? ప్రభుత్వం నిద్రపోతుందా? ఈ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం అదే పని చేసింది. ఈ ప్రభుత్వం మీకు మనకందరికి తెలుసు, రెండు వేల ఇరవై ఐదు ఎన్నికలు అధికారంలోకి వచ్చిన వెంటనే రెవెన్యూ సదస్సులు పెట్టి అక్రమంగా దౌర్జన్యంగా ఉన్న వాళ్ళ నుంచి లాక్కొని పేదలకు ఇస్తామని హామీ ఇచ్చింది. ఆరు నెలల పాటు రెవెన్యూ సదస్సులు పెట్టారు. ఈ మండలంలో ఎక్కడన్నా దొంగలను గుర్తించారా? ఒక్క అక్రమంగా ఉన్న వాళ్ళ మీద కేసు పెట్టారా? ఒక్క పేదవానికి తిరిగి భూమి ఇచ్చారా? ఎక్కడ ఇవ్వలేదు. అంతేకాకుండా ఈ ప్రభుత్వంలో మరి ఫ్రీ హోల్డ్ పెట్టి ఆ భూముల్ని మరి పెద్దవాళ్ళకి, వాళ్ళ బంట్లకి, వాళ్ళ యొక్క బ్రోకర్లకి కట్టబెట్టడానికి చూస్తున్నారు. అందుకోసమే ఇది చివరి నిరాహార దీక్ష. ఇంక ఇక్కడి నుంచి దీక్షలు ధర్నాలు లేదు, భూములు లేకపోతాం. ఎవడు దౌర్జన్యంగా వాడు ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఏ రాజకీయ నాయకుడైనా ఆ భూముల్లోకి వెళ్తాం, పేదలు సాగు చేసుకుంటాం. అవసరమైతే ప్రభుత్వం కేసులు పెట్టినా సిద్ధంగా ఉంటాం. ఇప్పటికే మా మీద కేసులు పెట్టారు. అందుకోసం ప్రభుత్వం ఆర్డీఓ, కలెక్టర్ గారు వెంటనే స్పందించి, ఆనాడు జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు లక్ష ఎకరాలు ఆక్రమణ అనేది, ఏం చేశారు? అదే చంద్రబాబు చెప్పారు వైసీపీ వాళ్ళు దౌర్జన్యంగా ఆక్రమించుకున్నారు, ఏం చేస్తున్నారు? మీరు మీరు కుమ్మక్కై ఆ భూములు కొల్లగొడుతున్నారు. అందుకోసం ఎర్రజెండా నాయకత్వంలో తిరిగి బోరా పోరాటం ప్రారంభించడానికే ఈ నిరాహార దీక్ష ప్రారంభమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు వి వెంకటేశ్వర్లు, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.